హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. సో అందరి పిల్లలకి ఆల్మోస్ట్ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అంటే నాలాంటి మదర్స్కు టెన్షన్ షురు. పిల్లలకి ఈరోజు ఏ లంచ్ బాక్స్ పెట్టాలి, తింటారా లేదా, వదిలేస్తారేమో అని టెన్షన్ టెన్షన్. సో అలాంటి టెన్షన్ ఏమీ లేకుండా పిల్లల లంచ్ బాక్స్ కోసం ఈ egg fried rice recipe. So ఇక్కడ నేను one and half cup rice తీసుకున్నాను. మా పిల్లలకి ఫ్రైడ్ రైస్ ఎంత ఇష్టమో ఈవెన్ నాకు కూడా. సో మా ముగ్గురికి సరిపడే క్వాంటిటీలో నేను రైస్ తీసుకుని అందులో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసి కుక్ చేసుకున్నాను. So vegetables half cup cabbage, half cup carrot, spring onions and కొత్తిమీరని తీసుకున్నాను. ఇంకా స్పైసెస్ వచ్చేసరికి one spoon salt, one spoon chilli powder, one spoon garam masala కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి ఎగ్స్. సో ఈ టూ ఎగ్స్ని బీట్ చేసుకుని సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. సో ఎగ్స్ వచ్చేసరికి చాలా హెల్దీ కాబట్టి నేను ఈ ఫ్రైడ్ రైస్లో యాడ్ చేస్తున్నాను. So let's start our final procedure. So ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మనం ఏదైతే ఎగ్స్ని బీట్ చేసుకున్నామో దాన్ని ఆమ్లెట్లో వేసుకోవాలి. సో మరీ అది ఆమ్లెట్లో వండుకోకుండా పీసెస్గా బీట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్కువ ఆయిల్ యూస్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. రైస్ ఐటమ్స్లో ఏదైనా కానీ ఆయిల్ తక్కువ వేసుకోవాలి, లేకుంటే మనం తినేటప్పుడు అంత ఆయిలీగా ఉండి పిల్లలు తినడం ఇష్టపడరు. సో పిల్లలే కాదు మనం కూడా. సో పీసెస్ అన్ని ఫ్రై అయిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న క్యారెట్, క్యాబేజ్, స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ కుకింగ్ అంతా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో అప్పుడే అవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మరి ఎక్కువ కుక్ అవసరం లేదు, జస్ట్ సెమీ కుక్ అయితే చాలు, మనకి ఫ్రైడ్ రైస్లోకి సరిపోతుంది. సో పిల్లలు ఎక్కువగా వెజిటేబుల్స్ ఇష్టపడరు కాబట్టి నేను చాలా తక్కువ క్వాంటిటీలో, దట్టు చాలా healthy vegetables like carrot and spring onions, ఇవి చాలా హెల్దీ. సో ఆ వెజిటేబుల్స్ని హై ఫ్లేమ్లో పెట్టి సెమీ కుక్ చేసుకున్నాను. ఇంకా మనం ముందే ప్రిపేర్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ రైస్ చాలా పొడి పొడిగా ఉండాలి, అందుకోసమే పొడి పొడిగా ఉండేలాగా మనం రైస్ని కుక్ చేసుకోవాలి. అలా కాకుండా మరీ ఎక్కువ కుక్ అయితే రైస్ మనం ఇలా మిక్స్ చేసేటప్పుడు అంతా ముద్దలా వస్తుంది. సో ఇలాంటి ఫ్రైడ్ రైస్ల కోసం మనం రైస్ అనేది ఎప్పుడు పొడి పొడిగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈవెన్ ఆయిల్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఎక్కువ ఆయిల్ యూస్ చేయడం వల్ల రైస్కి ఎక్కువ పట్టేసి మనం తినేటప్పుడు అంత ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది. సో అట్లా తినడం ఇష్టపడం కాబట్టి ఆయిల్ కూడా మ్యాక్సిమం హై క్వాంటిటీలో యూస్ చేయడం అవాయిడ్ చేసుకోవాలి. ఇంకా స్ట్రీట్ ఫ్రైడ్ రైస్లో అయితే ఏం మ్యాజిక్ చేస్తారో కానీ చాలా తక్కువని ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తారు. సో ఈవెన్ మనం కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవెన్ కుక్ రాని వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసే ఐటెం ఏదైనా ఉంది అంటే అది వచ్చేసరికి ఫ్రైడ్ రైస్. సో ఇప్పుడు మనం ఏదైతే స్పైసెస్ రెడీ చేసుకున్నామో సో వాటిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
ఇంకా స్పైసెస్లో వచ్చేసరికి ఈవెన్ చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు చికెన్ మసాలా అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఇక్కడ red chilli powder, salt and garam masala వరకే యూస్ చేస్తున్నాను. ఈ కుకింగ్ మొత్తాన్ని ఎక్కువ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అప్పుడే అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. సో ఇంకా ఫైనల్గా మనం ఇక్కడ కొన్ని సాసెస్ని యాడ్ చేసుకోవాలి. సో నేను వచ్చేసరికి ఇక్కడ vinegar, green chilli paste and soya సాస్ని add చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో కాదు, కొంచెం కొంచెం టేస్ట్ కోసం, స్మెల్ కోసం యూస్ చేస్తున్నాను. ఈవెన్ సాసెస్ లేకున్నా పర్వాలేదు, అవాయిడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఎందుకు యూస్ చేస్తున్నానంటే మా పిల్లలు స్ట్రీట్ ఫుడ్కి అలవాటు పడి సో ఆ ఫ్లేవర్ కావాలంటున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈ సాసెస్ని యూస్ చేస్తున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్లో వచ్చేసరికి చాలా వెరైటీస్నే ఉన్నాయి. Egg fried rice, chicken fried rice, veg fried rice. So రోజుకి ఇలాంటి ఐటెం ఒకటి సెలెక్ట్ చేసుకొని ప్రిపేర్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్గా పెడితే చూడండి, ట్రస్ట్ మీ, కంపల్సరీగా లంచ్ బాక్స్ ఫినిష్ చేస్తారు, అంతేకాని దాన్ని రిటర్న్ తీసుకురారు. సో కొంచెం టైం అనుకోకుండా పేషెన్సీగా పిల్లలకి ఈ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయండి. సో ఇంకా ఫైనల్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, మనకి కావాల్సిన lunch box fried rice ready అయిపోతుంది. ఈవెన్ ఇది లంచ్ బాక్స్ కోసమే కాదు, అప్పుడప్పుడు మన ఇంట్లో కూడా వెరైటీ కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈవెన్ టేస్ట్ వైజ్గా కూడా స్ట్రీట్ ఫుడ్కి ఏమాత్రం తక్కువ ఉండదు.